లేపో ఏసనియా లేపో.
మోకాలతో పొడి చేస్తున్నా ఉంది.
రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠ. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే చేపలు ఎగురుతున్నాయో. కర్రలు తెచ్చుకోమయ్యా, కర్రలు.
రాజుముట్ట.
టాటాను. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ వీడియోలు ఎక్కడి వరకు వెళ్తున్నాయి. ఇక్కడ నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది గోల్డ్ పీస్ బంగారు తీగ అంటారు. ఇదిగో యేసు మామయ్య అంటే కామెడీ మేస్త్రి గారి యాక్టింగ్ చూడండి ఫ్రెండ్స్, అది ఏ విధంగా అయితే ఆక్సిజన్ తీసుకుంటుందో బంగారు తీగ. మూతి ఎవడైనా మోతాడ్రా? మూతి మాకున్నా కొడకలారా.